Hi guys, Mahesh friends. Andhra Pradesh నిరుద్యోగులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. సో ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న పోలీస్ పోస్టుల భర్తీకి సంబంధించి మీకు అతి త్వరలో నోటిఫికేషన్ అయితే ఇవ్వడానికి మనకు రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి దృష్టి సారించింది. డీజీపీ ఠాకూర్ అమెరికా పర్యటన నుంచి వచ్చిన వెంటనే ఈ యొక్క అంశంపై మనకు చర్చించి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేయాలనే దానిపై మనకు ఒక నిర్ణయం తీసుకుంటారంట. ఈలోగా మనకు ప్రాథమిక పరీక్ష, శారీరక దేహదార్ఢ్య పరీక్షలు, రాత పరీక్ష సంబంధించిన సిలబస్ని, ఎంపిక విధానాన్ని, మెరుగైన సాంకేతికత వంటి అంశాలపై సమగ్రంగా అధ్యయనం చేసి నివేదికను రూపొందించడానికి రంగం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. సో మనకి ఏ విధంగా ఈ పోస్టులు అనేవి ఉంటాయి అనే అంశాన్ని పరిశీలన చేస్తే కానిస్టేబుల్ సివిల్ విభాగానికి చెందిన వారు 1600 పోస్టులు ఉన్నాయి. కానిస్టేబుల్ ఏఆర్కి 300, కానిస్టేబుల్ ఏపీఎస్పికి సంబంధించి 300, ఎస్ఐ సివిల్ విభాగంలో మనకు 150, ఆర్ఎస్ఐ మనకు ఏఆర్ సంబంధించి 75 ఉన్నాయి, ఆర్ఎస్ఐ ఏపీఎస్పికి సంబంధించి 75 ఉన్నాయి. అగ్నిమాపక అధికారులు అంటే స్టేషన్ ఫైర్ ఆఫీసర్ సంబంధించి 20 పోస్టులు, డ్రైవర్ ఆపరేటర్లు 30, firemen 400, assistant public prosecutor మనకు 50 ఉన్నాయి. సో ఈ విధంగా మనకు పూర్తి సమాచారం అనేది రావడం జరిగింది. ఈ పోస్ట్ సంబంధించి మనకు అతి త్వరలోనే గవర్నమెంట్ వారు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. సో నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుంది. సో పోస్టులు మాత్రం ఈ విధంగా ఉండడం అయితే జరిగింది. సో వీటికి సంబంధించి గతంలో మనకి ఏ విధంగా ఉందో వాటిలో కొన్ని చిన్నపాటి మార్పులు అయితే ఉంటాయి. సో ఎవరైతే బాగా ఈ యొక్క పోలీస్ పోస్టుల కోసం మంచిగా ప్రిపేర్ అవుతున్నారో సో ఇది మీకు మంచి బూస్టింగ్ అనేది ఇస్తుంది. సో నోటిఫికేషన్ అతి త్వరలో రిలీజ్ అవుతుంది కాబట్టి మీరు ఇదే ప్రిపరేషన్ కొనసాగించండి. సో తప్పకుండా మీకు పోస్ట్ అనేది వస్తుంది. So thanks for watching this video.